హాయ్ అండి, మా ఊర్లో ఉపాధి హామీ పనులు జరిగితే ఖచ్చితంగా భోజనాలు పెట్టాల్సిందే. ఈ ఉపాధి హామీ పనులు అయితే మా పొలంలో అయితే జరుగుతున్నాయి. మా ఊర్లో ఈ పనులు చేసేటప్పుడు ఎంత ఎండగా ఉన్నా అందరితో కలిసి సరదాగా చేసేస్తారు. మా పొలంలో వచ్చేసి ఈ గట్టు కొట్టే పని అయితే ఇవాళ చేస్తున్నారు. ఈ పనులు చేసేటప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళు అని తేడా లేకుండా సమానంగా పనులు చేస్తారు. ఇంకా పనులు చేసిన వారికి భోజనాల విషయానికి వస్తే ఎవరి భూమిలో అయితే పని చేస్తున్నారో ఆ భూమి తాలూకా వాళ్ళు లాస్ట్ రోజు అయితే భోజనాలు పెట్టాల్సి ఉంటుంది. మా భూమిలో పనులు జరగడం వల్ల మేము భోజనాలు పెట్టాల్సి వచ్చింది. మేమైతే బిర్యానీ విత్ చికెన్ అయితే చేయించాము. వంటలు అయితే ఇంకా మొత్తం అనియానే చేశాడు. ఈ వంట జరిగే గ్యాప్ లో చల్లగా కూల్ డ్రింక్ అయితే తెప్పించాను పని చేసిన వాళ్ళందరికీ. ఈ కూల్ డ్రింక్ తాగే గ్యాప్ లో బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. మా అనియ వాళ్ళు వంట చేసేటప్పుడు నేను చిన్న ఉడత సాయంలా కూడా చేశాను. వంట చేసే పక్కనే సరదాగా పిల్లలు అయితే ఇసుకలో ఆడుకుంటుండేరు. వంట మొత్తం అయిపోయాక బిర్యానీలో నెయ్యి వేసి కలిపేసుకున్నాము. వంట మొత్తం అయిపోయాక అందరూ కలిసి ఈ గడ్డి పాక కిందనైతే కూర్చొని తిన్నాము. ఇంతకీ మీ ఊర్లో ఉపాధి హామీ పనులు జరిగేటప్పుడు భోజనాలు పెడతారో లేదో కామెంట్ చేయండి. అలానే మీ ఊరి పేరు కూడా ఏటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మన పేజీని ఫాలో చేసుకోండి.